Bhainsa పట్టణంలోని పట్టణ పోలీసు స్టేషన్లో ఇటీవల ఆలయాల్లో జరుగుతున్న వరుస దొంగతనాలపై భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆలయాల్లో హుండీల దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు ప్రదీప్, వెంకటలక్ష్మిని పోలీసులు పట్టుకున్నట్లు తెలిపారు. సహజీవనం చేస్తూ జల్సాలకు అలవాటుపడి పలు గ్రామాలలో అద్దెకు నివాసం ఉంటూ రెక్కీ నిర్వహించి దొంగతనానికి పాల్పడుతున్నారని తెలిపారు. దాదాపు వేరువేరు ఎనిమిది ప్రాంతాలలో ఇలాంటి దొంగతనాలకు పాల్పడినట్లు, తాజాగా కుబీర్ మండలం పార్డి బి గ్రామంలోని రాజరాజేశ్వర ఆలయంలో కారులో వచ్చి చోరీకి పాల్పడి, అక్కడి నుంచి అదే మండలంలోని చోండి గ్రామంలోని దత్తసాయి ఆలయంలో చోరీకి యత్నించి మహారాష్ట్ర పారిపోయారని తెలిసింది. తిరిగి భైంసా వస్తుండగా కుబీర్ గ్రామ శివారులో పోలీసులు పట్టుకున్నట్లు వెల్లడించారు. వారి వద్ద నుండి కారు, పదివేల తొమ్మిది వందల పది రూపాయలు నగదు, రెండు చారవణిలు, బంగారు పుస్తెలు, వెండి కాళ్ల పట్టీలు, దొంగతనానికి ఉపయోగించే సామాగ్రిని స్వాధీనం పరుచుకొని నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించారు.
ట్వంటీ థర్డ్ మధ్య రాత్రిలో అక్యూజ్ వాడు Puli Pradeep son of Kondaiah resident of Shastri Nagar Bhainsa and Kodali Venkata Lakshmi ఇద్దరు Swift Dzire car number T S sixteen F D zero nine eight zero లోని అక్యూజ్ వాడు పాడిబి విలేజ్ లో రాజరాజేశ్వర టెంపుల్ లో దొంగతనం చేశారు. దీంట్లో వీడు హుండీ బ్రేక్ చేసి డబ్బులు తీసుకుపోయారు. తర్వాత వీడు దత్తా సాయి టెంపుల్ ఆఫ్ చోంది విలేజ్ కుబీర్ అక్కడ దొంగతనం చేశారు. అక్కడ నుండి డబ్బులు ప్లస్ సిలిండర్ కూడా తీసుకుపోయారు. రాజరాజేశ్వర టెంపుల్లో ఆల్రెడీ సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. అక్టోబర్, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో మన సబ్ డివిజన్లో సీసీటీవీ ఇన్స్టాలేషన్కి ఆ, చేయడానికి మొత్తం అవేర్నెస్ చేయడం జరిగింది. దీంట్లో అక్కడ కూడా సీసీటీవీ ఇన్స్టాలేషన్ అయింది. సో మనకు సీసీటీవీ నుండి క్రిటికల్ ఫుటేజెస్ దొరికింది. తర్వాత Bhainsa rural C I, Bhainsa town C I, S H O Kubeer, A S I Devaraya, Deepak Sai, Deepak Singh active గా దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ, తర్వాత వీడికి పట్టుకున్నారు. ఇప్పుడు మనకు ఏమేమి recovery list: net cash of ten thousand nine hundred ten rupees, car Swift Dzire car, broken locks of temple అని ఉంది, రెండు సెల్ ఫోన్స్, ఒకటి గ్యాస్ సిలిండర్, రెండు పుస్తేలు, కళ ఆ, పట్టెలు three pairs, earrings one pair and ఇది ఎక్విప్మెంట్ అంటే ఆయనకి కార్ నుండి మనకు దొరికింది. యాక్చువల్లీ అంటే మోటివ్ ఏమంటే జల్సా చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు సరిపోవట్లేదు. సో అది డబ్బులు ఇంక్రీజ్ చేయడానికి వాళ్ళు దొంగతనం స్టార్ట్ చేశారు. మోడస్ ఆపరెండి ఏముంటే వీడు దొంగతనం చేయడానికి చేసిన ప్లేస్లో అక్కడ రెంట్ చేస్తున్నారు. ఇంటికి దొంగతనం చేసి మళ్ళా వేరే లొకేషన్లో పోతున్నారు. So they started from Basar. బాసర్లో March ఏప్రిల్లో దొంగతనం చేశారు. తర్వాత they shifted to Mudhol. ముధోల్లో మన case number One thirty six of twenty twenty four దీంట్లో వీడు అరెస్ట్ కూడా అయింది ఆర్ రికవరీ కూడా అయింది. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ దొంగతనం చేశారు అక్టోబర్ తో. ఎయిట్ కేసెస్లో కన్ఫెషన్ అయింది. కుబీర్ రెండు, బాసర్ ఒకటి. ఇప్పుడు వా- వీడు నర్సాపూర్లో ఉంటున్నారు. నర్సాపూర్లో కూడా రెండు కేసెస్ బుక్ అయింది ఉంది. Lokeshwaram, Bhainsa rural and Mudhole, total eight cases already confession అయింది. సో అవి this is continuing last six ఆరు నెలల నుండి వాళ్ళు వేరే వేరే లొకేషన్ కి అటాక్ చేస్తున్నారు. బాసర్, ముడోల్, ఇప్పుడు నర్సాపూర్, కుబీర్. So will further investigate. జైలుకి ఇప్పుడు జైలుకి పంపిస్తున్నా. తర్వాత కొంచెం రికవరీ కూడా రిమైనింగ్ ఉంది వేరే వేరే కేసెస్ కి. సో ఒక రికవరీ ఎక్కడ ఎక్కడ ఉండవచ్చు, we would look into that. And jewellery shop కానీ, ఫైనాన్స్, గోల్డ్ గోల్డ్ బ్యాంక్స్ ఉన్నాయి అక్కడ అక్కడ కూడా రికవరీ జరగవచ్చు. సో దీంట్లో I would like to congratulate Bhainsa Rural C I, Bhainsa Town C I and Ravinder for their active participation and investigation. And S P madam కూడా దీంట్లో సూపర్వైజ్ చేసింది and she has appreciated all the team. ఇంకా
సార్, ఇప్పుడు లేడీస్ ఆమె వాళ్ళ భార్యనా?
భార్య భర్తలా సార్ ఇది?
భార్య.
భార్యనా? ఆమె ఎక్కడ సార్?
లాస్ట్ వాళ్ళది ఇక్కడ భైంసా. లాస్ట్ టూ ఇయర్ నుండి వాళ్ళు సహజీవనం చేస్తున్నారు.
ప్రెస్ నోట్ డిస్ట్రిబ్యూట్ చేయాలి.
సహజీవనం.
ఆ, yes.
Press note distribute చేద్దాం.
సార్, ఇప్పుడు కారు దొంగతనం చేసిన కారు ఏమది?
లేదు లేదు.
కాదు, వాళ్ళ సొంతం.
ఆ కారులో దొంగతనాలు చేస్తున్నారు. అంటే యూజెడ్ వెహికల్స్, అంటే వే- దొంగతనం చేసేటప్పుడు ఆ, వెళ్ళి రావడానికి, దొంగతనం చేయడానికి యూజ్ చేసే vehicle.
Total eight cases చేస్తాం sir.
Eight cases.
Eight cases మీద కన్ఫెషన్.
సార్, వానపాడులో వెళ్ళింది అనుకుంటాను అంతకుముందు.
అవును, అది వానపాడు కూడా కన్ఫెషన్ అయ్యారు.
అయింది.
అక్కడ వేసారేమో, అక్కడ ఏం చేయలేదు వానపాడులో.
వాన్- ఆ? అవును, వానపాడులో అదే ఉండే డబ్బులు వీళ్ళు ఏదున్నా కూడా వాళ్ళ మోటివ్ టెంపుల్స్ ను అటాక్ చేయడం.
Bhainsa
ఇప్పటి వరకు చేసిన అన్ని టెంపుల్ అన్ని
అన్ని ఉండిలే.
case number two hundred eleven, Bhainsa rural, అదే కేసు.
ఉండి తర్వాత.
రాబర్ ఎంత చేసారు?
ప్రెస్ నోట్ లో మొత్తం ఉన్నాయి. ప్లస్ వీడు ఏం చేస్తున్నారు, దొంగతనం చేసినప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంది కదా, దీనికి గోల్డ్ ఫైనాన్సెస్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, అక్కడ డిపాజిట్ చేసి they are taking the loan డబ్బులు, and we have sufficient online transaction to prove it. So we would అక్కడ కూడా we will recover the items. Police custody తీసినప్పుడు will do it, అది కూడా చేద్దాం. సో ఆల్రెడీ నలుగురు ఐదు గోల్డ్ లోన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మన దృష్టిలో, అక్కడ కూడా రికవరీ చేద్దాం.
సార్, వీళ్ళు ఇద్దరే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా వీళ్ళు వెనక?
ఇప్పటి వరకు ఇద్దరు గురించి మా మాకు తెలుసు. ఇంకా అయినప్పుడు we would look into that also.